సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు సొంత గ్రామాలకు పయనమయ్యారు. దీంతో నగరంలోని బస్టాండుల్లో, రైల్వే స్టేషన్లతో పాటు ప్రధాన కూడళ్లలో కిక్కిరిసిపోయాయి. రాజేంద్రనగర్ చౌరస్తా వద్ద బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్న తరుణంలో ఇదే అదనుగా భావించిన ప్రైవేట్ ట్రావెల్స్ అధిక ధరలు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు మండిపడుతున్నారు. 300 నుంచి 800 వరకు అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు వాపోతున్నారు.
ఇక్కడ వెళ్ళడానికి పోతున్నాను ఓటు వేయడానికి కోసం. ఏమో మామూలుగా అయితే టికెట్ రేట్స్ ఏమో 350 నుంచి 400 ఉంటుండే, ఇప్పుడు ఒకటేసారి 800 చెప్తున్నారు. మేము ట్రైన్ టికెట్ తీసుకుని కూడా ట్రైన్లో ప్లేస్ లేక వచ్చేసి ఇక్కడికి వస్తే వాళ్ళు 800 చెప్తున్నారు.
ట్రైన్ టికెట్ ట్రైన్లో ప్లేస్
మేము స్టూడెంట్స్ అండి, మా దగ్గర 800 అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? మేము జస్ట్ ఓటు వేయడం కోసం పోతున్నాము. మేము ఓటు కోసం, లేకపోతే మాకేం అవసరం లేదు ఇంటికి పోవడానికి. మేము ఇక్కడ నుంచి పోవడానికి కర్నూలు కోసం వాళ్ళు 800 అడుగుతున్నారు, చాలా డబల్ రేట్ అండి. మేము పోయే కర్నూలు పోయే రావచ్చు 800 టికెట్ పెట్టి. ఆర్టీసీ బస్ ఏమో 400 ఉందాం అనుకుంటా, ప్రైవేట్ వెహికల్ అయితే 800 చెప్తున్నారు.
మేము ఆల్రెడీ ట్రైన్ టికెట్ తీసుకున్నాం. ట్రైన్ టికెట్ తీసుకొని కూడా బస్సు ట్రైన్ ఫుల్ అయిపోయి ఎక్కడికి స్పేస్ లేనందుకు అరంగల్కి వచ్చి ఇక్కడ బస్సు ఎక్కుదామంటే బస్సు ఏమో 400 ఉంది, ప్రైవేట్ వాళ్ళు ఏమో 800 చెప్తారు. మరి ఓటేయడం ఖచ్చితమని బాధ్యత అని చెప్తారు. మరి ఇట్లా రేట్లు పెంచితే ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుంది స్టూడెంట్స్ కైనా ఎవరికైనా. మరి గవర్నమెంట్ కొంచెం చూడాలని కోరుకుంటున్నాం.